BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. నేడు నీటి సంఘాలు ఏలేరు పీబీసీలు పరిధిలో గల డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్గా పిఠాపురం టౌన్ ఏలేరు డీసీ చైర్మన్గా సోము సత్యనారాయణ, పీబీసీ 2 డీసీ చైర్మన్గా అనిశెట్టి సత్యానందారెడ్డి మరియు ఏలేరు డీసీ వైస్ చైర్మన్గా Elubanti Ganga Venkataramana, PBC 1 DC vice చైర్మన్గా కటారి రాజబాబు ఎన్నికైన సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ గారిని పిఠాపురం పార్టీ కార్యాలయం నందు కలిశారు. అనంతరం వారిని అభినందించి గెలిచిన వారు అందరూ బాధ్యతగా రైతులకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా సాగునీటి పంపకంలో శ్రద్ధగా పనిచేయాలని సూచించారు. పీబీసీ పిఠాపురం బ్రాంచ్ కెనాల్ విషయానికి వస్తే తుని వరకు చూడవలసిన బాధ్యత మీకు ఉందని, ఏలేరు విషయానికి వస్తే శివారు ఆయకట్టు వరకు సాగునీటి బాధ్యత కలదని చంద్రబాబు నాయుడు గారు రాగానే పురుషోత్తం పట్నం తెచ్చి ఏలేరు ప్రాజెక్టులో నీరు నిండుకుండలా నింపి ఉంచడం జరిగింది. పిఠాపురం బ్రాంచ్ కెనాల్కి మన హక్కులు సామర్లకోటలో నీరు లెవెల్ మెయింటెనెన్స్ కోసం నాతో పోరాటం చేసిన నాయకులకు రైతులకు తెలుసని, రైతులకు అండగా తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలు ఉంటాయని, అందరూ కలిసికట్టుగా ఏ విధమైన విభేదాలు లేకుండా పనిచేస్తూ రైతుల పంటలు పుష్కలంగా పండే విధంగా ముందుకు సాగాలని వారందరికీ తెలియజేస్తూ గెలిచిన వీరందరికీ కూడా తెలుగుదేశం జనసేన డీసీ కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు పెన్షనర్స్ డే సందర్భంగా పిఠాపురం యూనిట్ వారిచే పెన్షనర్స్ పండగగా నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం నుంచి కూడా కొంతమందిని ఎంపిక చేసి వారికి సన్మానం చేయడం, అలాగే అదే రోజున గౌరవనీయ నకరా గారిని, చంద్రచూడ్ గారిని స్మరించుకుంటూ ఈ పెన్షన్ పండుగ నిర్వహించుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా సుమారు 110 మంది వరకు ఈ రోజుని పెన్షనర్స్ తమ కుటుంబాలతో ఇచ్చేసి ఇక్కడ పండగలా నిర్వహించారు. ఆ పండగల మరి అందరినీ కూడా వారికి గత స్మృతులు తెలిసేలాగా వీరు సత్కారాలు చేస్తూ చక్కని విందు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. దీనికి అన్నింటిలో కూడా తోడ్పాటుగా మరి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారిచే విందు ఏర్పాట్లు చేయడం, అలాగే రాధా వీరభద్రరావు గారిచే మరి ఈ మెమంటోస్ జ్ఞాపికలు బహుకరించడం, ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ పెన్షనర్స్ అందరూ కూడా పాల్గొని తమ వంతుగా ఈ పండగ దిగ్విజయంగా నడపాలని, నిర్వహించాలనే సంకల్పంతో అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం కూడా అక్కడ రమ్యంగా నిర్వహించడం జరిగింది. జిల్లా బాడీతో సైతంగా అమెరికా నుంచి ఉన్న శ్రీ పద్మనాభం గారు కూడా జిల్లా అధ్యక్షులు ఇక్కడ సందేశాన్ని ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించారు. అలాగే ఇదే వేదిక మీద మన కళావేదికని ఉమరాలపేట నుంచి పి సూరిబాబు గారు, అలాగే ఏవిబి సత్యనారాయణ గారు ఇచ్చేసి ఈ శిలాఫలకాన్ని ఆవిష్కరించడం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో సుమారు పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ఈ పెన్షన్ నిర్వహించారు.